కందులు ఇసురుకుంటున్నాము అవ్వ. కందులు ఇసురుకుంటున్నాము. ఇవి అయిపోయినాక పెసర్లు ఇసురుకోవాలి. ఇక ఇవి అయిపోయినాక మళ్ళా మినుములు ఇసురుకోవాలి. బొబ్బర్లు ఇసురుకోవాలి. ఏడాది దాకా ఒక పరి ఇసిరి పెట్టుకుంటాం. శనగలు ఇసురుకుంటాం. అన్ని రకాల పప్పులు మేమే చేసుకుంటాం. మేము దుకాణం పప్పు వాడుకోము. మాకు అన్ని రకాల పంటలు పండించుకొని ఎక్కువ మందులు మసాలాలు వేసుకున్న పంటలు తినం మేము. మేమే మందు లేక వరి నాటు వేసుకుంటాము, పండించుకుంటాము, వాడుకుంటాం. కానీ ఎక్కువ శాతం మేము మందుల కూళ్ళు తినము.
మేము పల్లికాడ పండించుకుంటాము, పొట్టుడు పండించుకుంటాము, అవి ఇవి కలిపి నూనె పట్టించుకుంటాము. ఆంజాలు ఒక తుమ్మిడి ఆంజాలు చేసి మా అత్త ఆంజం డబ్బరాల్లో నింపి పెట్టు, కూరలలో ఆంజం వేసుకున్నాము. మంచి నూనె మేము పట్టించుకున్నాము. మాది 10 మంది కుటుంబము. రోజు అద్దె అయితే వాళ్ళకి అట్టు పోసుకొని జీతగాళ్ళకు పెట్టినాము, కుక్కలకు పెట్టినాము, మేము తిన్నాము. 10 మంది కుటుంబము, మా ముసలోళ్ళు, మా ఆడబిడ్డలు, మా అత్త మామ, మేము
ఇసురుతున్నాము.
కొనుకత్తే అయిపోతుంది కదా, ఎందుకు ఇంత కష్టపడుతుర్రు?
ఇక కొనుక్కొచ్చడానికి పైసలు లేవు. ఇక మాకు పండిన కందులే ఇస్తుంది. మాకు ఇదే బలం ఉంటుంది.
నువ్వేం చేస్తున్నావు?
చెరుగుతున్నా, కందులు చెరుగుతున్నా, పప్పు చెరుగుతున్నా, కొంచెం ఇత్తులు రాలనే అవి వేరేస్తున్నా.
ఇంత కష్టపడన్నా?
కష్టమే ఉంటుంది బాగా.
పొట్టంతా చెరిగేస్తున్నావా?
చెరిగేస్తాను.
పప్పు మంచిగా అవుతుందా ఇట్లా ఇసిరితే?
మంచిగా అయితే కానీ కొంచెం ఉంటుంది పొట్టు.
ఆ.
అది కడిగేస్తే పోతుంది.
మరి కొన్న పప్పు పొట్టు ఉండదు కదా, దీనికి ఎట్లా వస్తుంది పొట్టు?
అది మిషన్లో పడతారో ఎట్లా చేస్తారో అది మంచిగా ఉంటుంది. మనకు అట్లా చేయరాదు.
మాకు అట్లా చేయడానికి పైసలు లేవు. మేము పప్పు కొనుక్కొచ్చుకోము, ఎప్పుడు ఇదే వాడుకుంటాం.
మా ఇంటి పంట మేమే ఇసురుకుంటాం.
ఇదే మంచిదా పప్పు?
ఇదే మంచిది, పానానికి బలము. మేము రైతులమైతుంది.
ఆ.
ఇక మాకు ఇదే బలం.
కంది చేను పెట్టి మీరే పండించి ఇసురుకుంటుర్రా?
ఆ, కంది చేను పెట్టి మేమే పెడతాము. మంచిగా గొర్రెలు గొర్రెలు కాస్తుంది. ఇక దాన్ని కొట్టి మంచిగా పొత చేసి ఇత్తులు తీసి ఎండపోసి ఇంత ఇసురుకుంటాం ఇక ఏడాది దాకా.
మస్తు కష్టపడుతుర్రు.
కష్టమే ఉంటుంది, మస్తు కష్టపడతాం మేము.
ఎంత నుంచి ఇట్లా ఇసురుకోకపోతే మిషన్ల మీదనే తెచ్చుకొని బతికినామా, దుకాణాలు తెచ్చుకొని.
వెనకట కూడా ఇట్లానే ఇసురుదురా?
పిండి ఇసురుకున్నాము, గట్క ఇసురుకున్నాము, పప్పు ఇసురుకున్నాము, అన్ని ఇసురుకున్నాము. ఒక్కొక్క నాడు గుడ్డ మక్కలు, రెండు గుడ్ల మక్కలు ఇసురుకొని గట్క పోసుకొని తిన్నాము. అప్పుడు ఏముండే? ఇప్పుడు దుకాణం మీద బియ్యము, దుకాణం మీద కూరగాయలు, పప్పులు అన్ని తెచ్చుకొని తింటున్నాము, కారకలు వేయకుండా. మేము కష్టపడ్డట్టు ఎవరు కష్టపడలే.
వడ్లు దంచుడు అన్నీ చేసుడు.
మేము ఎప్పటికీ ఇదే కష్టంతో ఉంటాం. మాకెన్నడూ సుఖం లేదు.
ఇట్లా ఎరుగుతున్నావా?
ఇట్లా అన్ని వీక్తే వెనక్కి వస్తాయని చెప్తాను.
ఇదంతా వెళ్ళిందా పొట్టు?
వెళ్ళింది. వెనకటోళ్ళకు ఉన్నంత కష్టం ఇప్పటోళ్ళకు ఎవరికి ఉంది? మీద మీద బతుకుతారు. వరి కోసినాము, మక్కలు కోసినాము, దూళ్ళు వేసినాము, కంకులు తీసినాము. ఓ చెప్పరాని కష్టం. అప్పుడు కష్టములు ఇప్పుడు ఏమున్నాయి?